హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మంచిగా ఉన్నాం. మరొక తిడిపోతే మీ ముందుకైతే వచ్చేసినాం. ఈరోజు అయితే మంచిగా వెరైటీగా సాటర్డే స్పెషల్ వంటకాలు. ఇవైతే సండే వస్తున్న వీడియో. సండే రోజు అక్క నాన్ వెజ్ పెట్టక వెజ్ పెట్టారంటే ఈరోజు సాటర్డే ఛాలెంజ్ సండే రోజు వస్తారనమాట. అంతేనా? ఆకలి అవుతుంది, తినక కళ్ళని లోపలికి పోయినాయి. ఇగో.
లోపలికి పోయినాయా? తాడుగట్టు గుంజు బయట, తాడుగట్టు గుంజు బయట.
పొద్దున్న అసలు ఏం తెలియదు. భావన చాయ్ అటుకులు వేసుకుంది, నేను అటుకులు వేసుకోలేదు, అసలు ఏం తెలియదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగేసి వచ్చిన మళ్ళీ ఒక గ్లాస్.
పోటీలలో గెలవాలని మధ్య గ్యాప్ ఇచ్చింది అనమాట, అంతే.
అవా చెప్పినోతి.
ఆకలి బగ్గ అయితే బర్ర సర్ర సర్ర తింటారు కదా.
ఇక ఆకలితో ఉన్నప్పుడు అంత ఎటో ఇటో అవుతుంది. కొంచెం తినంగానే ఎటో ఇటో అవుతుంది,
ఎటెట్ అవుతుంది?
ఆగమం అవుతుంది. ఇక ఈరోజు మొత్తానికి పోటీ ఏంది, ఏం కథ, ఏం లెక్క చెప్పు.
రెండు రొట్టెలు, మూడు రొట్టెలు, మూడు చపాతీలు.
మూడు రొట్టెలు, మూడు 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 మూడు, ఒకటి మూడు, మూడు చపాతీలు. ఈరోజు కూర అయితే
1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7 8. ఒక చిన్నది వంకాయ ఎక్కువ ఉన్నది. 6 వంకాయలు, ఏడేడు వంకాయలు అన్నమాట. గుత్తి వంకాయలు,
వంకాయలు, మొలకెత్తిన గింజలు, పెసర్లు.
పెసర్లు వేసింది. ఉన్నాయని వేసింది. ఇక ఉన్నాయి కాడికి అవి చూపిస్తా నేను కూడా. ఇగో ఇగో ఇగో, ఇది నాది.
పోటా పోటీ ఇట్లా వంపుకోవాలి. ముఖం కనబడతలేదు కానీ ఇవే కనబడుతుంది. ఓకేనా? ఇది ఈరోజు పోటీ. ఇక దవడలు గుంజుతాయి, ఏం గుంజుతాయి తెలియదు కానీ ఉల్లిగడ్డ కోసేసుకున్నా.
ఇది ఖాళీ ఉంది, దీనిలో ఏం లేదు, ఒక గుడ్డు ఉంటే అయిపోయింది.
శనివారం
ఓ
ఉల్లిగడ్డ వద్దాం అనుకున్నాను, వద్దు మొత్తం ఉల్లిగడ్డ ఫ్లేవర్ వస్తుంది నోటికి అని చెప్పి చేయలేదు.
అదిగా ఇండ్లకు నాన్ వెజ్ అయితే కానీ మంచిగానే ఉన్నాయి.
మంచిలే.
ఓకే, గుత్తి వంకాయలు గుత్తితో సహా కోసింది అనమాట. ఈ గుత్తి ఇది ఇట్లా చిన్న చిన్న బుడబుడయి ఎలక పిల్లలు ఎక్కున్నాయి.
కూర మాత్రం మస్తు అయింది చెప్తున్నా. ఇప్పుడే ఫస్టే నోట్లో ఊరు ఊరుతున్నాయి నాకైతే.
తింటది.
చాలు, ఎందుకంటే నేను టేస్ట్ చేసిన ఇంతకుముందే.
తిందామా? తిందామా?
స్టార్ట్.
నీళ్ళు తెచ్చుకుంది. 1 2 3 స్టార్ట్. స్టార్ట్ అంటే స్టార్ట్. అవి తింటుందా ఫైలు?
ఇష్టం.
ఓకే, రుచి చిక్కదనం,
ఓకే, మస్తు టేస్ట్ అయింది.
రుచి చిక్కదనం. ఓకే.
ఈ మధ్యలో మొలక గింజలు చేస్తా తక్కువ, నేను మర్చిపోయినట్టు అయినా. డస్ట్బిన్ డస్ట్బిన్ మంచిగా
వంకాయ I like it.
మంచిగా.
బుడ్డ వంకాయలు సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇవాళ అడగకముందే చెప్తున్నా టేస్ట్ నేనైతే.
అబ్బా, ఇంకా మస్తు తెచ్చిన కానీ మొత్తం పురుగు పట్టి పోయి, లేకపోతే ఇంకా మంచిగా. ఇంకా ఇప్పుడు పడుతుంది
కూర చాలది.
చెప్తున్నా, మస్తు ఇప్పుడు.
వంకాయలు ఒక్కటేసారి నోట పోదు, ఒకటి మొత్తం పోతుంది. కారం కారం ఇటు ఏం లేదు, మంచిగా మంచి కమ్మ ఉంది. ఒక చపాతి అయిపోయిందా?
అయిపోయా.
ఒక రెండు ఆలుగడ్డలు వేసిన, ఎందుకంటే మా శ్రద్ధకు ఇష్టం అని చెప్పి. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు కామెంట్ చేయరు బిగ్ బాస్లో, మర్చిపోయినా. అది చపాతీలో కొట్టినా ఇటు కొట్టినా.
ఒకటి.
దాదాపు సైడ్ మెత్త చపాతి.
మెత్తగా ఉంది మొత్తం.
ఇంకో కొంచెం మెత్త ఉంది. మెల్లదిన్ బావా. ఏం కాదు.
మెల్లదంటే నువ్వు గెలుద్దామనే.
ఊక్క తింటే ఇబ్బంది అవుతుంది నాకు వంట.
ఎంత చేసుడా బయట చేస్తావు ఈసారి?
వంకాయ వంకాయ మొత్తం పోతున్నట్టు సాంగ్ కొరుకుదామని కొరికినా కానీ కొరకబుద్ది
కొరకబుద్ది కాదు, మొత్తం తినబుద్ధి అవుతుంది. మంచిగా ఉంది, మంచిగా ఉంది. 100% ఇవ్వాలి. ఎందుకు అంటే వంకాయ అంటే నాకు అది ఇష్టం, అందుకే.
ముద్ద వంకాయ బాగా ఇష్టం కల్లా.
గుత్తి వంకాయనే ఇష్టం, గుత్తి వంకాయ.
ఆలుగడ్డ వంకాయ కూడా తింటావు?
నువ్వు గుత్తులు తింటలేవు.
ఇదివా?
తిన్నావా అంటున్నా.
తింటున్నా.
నీ ఇష్టం కానీ.
ఇంకా
నేను రూల్ పెడతలేను. గుత్తి వంకాయ అంటే గుత్తితో తినాలి.
బాగుంటుంది. ఇష్టం కావాలంటే ఇట్ట కాల్సిన ఏం కాల్సిన రొట్టె.
నేను కాసిన ఎక్కువ అంటే ఇంకా కాసినట్టు కాసిన.
తాత్పరంగా ఏమాగం తాత్పరంగా ఏం ఆగంలే.
అబ్బా అబ్బా, నేను నమ్ముతాను, నేను నమ్ముతాను.
నాకు ఇది రాగం అవుతుంది. ఇప్పుడు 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 స్టార్ట్ అయింది.
అవతల తినకుండా చేస్తుంది, గెలిచి కూర్చుంటుంది ఇక.
ఈ రొట్టె కట్టి ఉంది లాస్ట్గా. పసుపు వేసిన ఎలా పసుపు.
వేరే.
టైం 1:30 అవుతుంది టైంకి. కూరలో పసుపు వేసిన నాకు రాలేదు ఇలా.
మంచిగా ఉంది కాబట్టి. వద్దా?
నాకు కూర సరిపోలే.
అదుకో.
అయిపోయిందని అసలు.
అయిపోయింది.
జంట పక్షులు జంట లేకుండా.
ఇంకా మాత్రం ఆగు.
ఆగుతున్నా. అరే, ఎడమ చేత్తో తింటారా ఎవరన్నా? మళ్ళీ వేసుకొచ్చుకుందాం.
బా. ఇంకా మరి మరి మస్తు టేస్ట్ అనిపిస్తుంది అది.
ఇటు టైం దొరికితే నీళ్ళు తాగబుద్ధి అవుతుంది, లేకపోతే తాగబుద్ధి కాదు నాకు. అదుకో, కూర అదుకో.
ఇంకా మళ్ళా. గెలిచిండు ఇక. ఇంతే అయిపోయింది అది కూడా.
అబ్బా, నాది ఎప్పుడో అయిపోయింది. నేను ఇప్పటిదాకా గివి తప్పరిచ్చిన బొక్కలు.
అయిపోయింది అది కూడా.
అదేంది, వంకాయ బొక్కలు.
ఓన్లీ ఇదే.
అబ్బా, ఓన్లీ గదే.
అబ్బా. ఆహా, గెలిచింది ఇయ్యాల కూడా.
మంచిగా ఉంది, మంచిగా ఉంది అనుకుంటా ఆస్వాదించుకుంటా తిన్నది, అందుకే ఓడిపోయింది అదైతే.
నోరు మంట, పెదవులు మండుతున్నాయి. మీ ముక్కలు కొరికా?
బొక్కలు బొక్కలు.
మంటలేదు, ఎగ్గి పెదవులే అంటున్నాయి.
పెసరెత్తులు ఉన్నాయి రెండు. దాంట్లో అవి కూడా లేవు.
ఏది ఏది ఏది?
ఇవాళ.
ఏదే?
ఇంకో దీనికి దీనికి అగో. తీసి. కిందటి జన్మలో మేక పుట్టినట్టుంది, గడ్డి తిన్నట్టు తింటుంది.
మా ఇంత చికెన్ ముక్కలు కూడా.
ఏ, నీళ్ళు అరే కడుక్కున్నా నేను.
చికెన్ ముక్కలు కూడా ఇంత సాఫ్ట్ తినలేవచ్చు మేము ఇలా ఎప్పుడు. ఇప్పుడు తిన్నాం కానీ బాగా గెలిచిండు.
వంకాయ. వంకాయనా మజాకనా పెంచొద్దు, ఇక ఆగేది లేదు. అబ్బా, ఊకే గెలుద్దాం అనుకున్నావు నువ్వు కూడా.
కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. గెలిచిండు కానీ బాధతోని.
గ్లాసులో పట్టు.
చూడు, నిజం కాదు, అబద్ధం కాదు, చూడు వచ్చింది ఇగో. ఇగో. కానీ నిజంగా మధ్యలో ఏం గెలుస్తా అనుకున్నా, కానీ కానీలే. ఆ గొంతు ఎట్లా పెద్దగా ఉంటుందో ఏమో, నాకు ఇప్పటికి కూడా అర్థం. నేను ప్రతి వీడియోలో చెప్పినా నాకు అర్థమే కాదు. కానీ నేను కొంచెం ఆస్వాదించుకుంటున్నాను అవి.
అందుకే.
ఇవి మంచి అనిపించే టేస్ట్ తిన్నా ఇక. అట్లా అట్లా జర.
<laughs> నిజమే, వంకాయనైతే ఫస్ట్ తిన్నా ఒక వంకాయ చిన్నది బుడ్డది, మస్తు అనిపించింది అది.
అట్లే.
ఇవాళ మరి బగ్గాకలయ్యా లేకపోతే ఎందుకో తెలియదు కానీ.
కాదు, ఈ వంకాయ టేస్ట్
బాగుంది.
ఈ వంకాయలు ఇత్తులు కూడా వేయాలి.
అయ్యి ఏడున్నాయి అంటే మనం ఏం లేకుండా తోడు తింటే ఇత్తులే ఉన్నాయి ఇత్తులు.
ఖరాబ్ అయినాయి. కాదు. పురుగు పట్టిన ఆడ పెట్టినా కదా అవి.
పురుగు పెట్టిన వచ్చాయి రెండు మూడు.
ఇంగో.
నేనైతే చీకట్లు ఉన్నట్టు కనబడుతున్నా అలా.
మొత్తానికి ఈరోజు పోటీ వీళ్ళు కూడా బాగానే గెలిచిండు, నన్ను గెలవనిస్తలేడు. మొత్తానికి ఈ మధ్యలో ఏమైందో ఏమో నాకు అసలు. నాకు అంటాడు కదా బావ అప్పుడు పక్క పొంటలో ఉన్న వాళ్ళు గెలవయ్యారని, నాకు ఇప్పుడు నన్ను గట్ట
మోసం చేయాలనుకున్నది మన తను అయితలేదు అన్నది మధ్యలో కూడా మళ్ళీ.
<laughs> నేను అనలేదు, అనలేదు. అట్లా అనిపించినట్టు అవుతుంది ఇప్పుడు అనగా నేను అనలే అనలే అసలు ఇలా.
నువ్వు ఎంత అనిపించినా ఇక ఏం పిచ్చోలేదు ఇక. ఏం అనిపించినా.
ఇంకా చేస్తాం తప్పు. రేపు నేనే గెలిచా. చలో.
మ్యాచ్ ఫిక్సింగ్ ఇది.
నువ్వు ఛాలెంజ్ ఇస్తా, గట్టి ఛాలెంజ్ ఇస్తా రేపు. ఇక నీళ్ళు పెట్టుకుంటా మింగుతూనే ఉంటా. రేపు అన్నం పెడతా ఏదన్నా.
దంచుకొట్టు.
ఏమో రేపు స్పెషల్ చేసుకుందాం అనుకుంటున్నాం, తెలియదు పని.
సరే అండి, ఓకే.
ఓకే, ఈ రోజుకైతే ఇది తిండి పొట్టి ఎట్లా అనిపించారు కామెంట్ చేయరు మీకు, ఓకేనా? గుత్తొంకాయ కూర, వంకాయ కూర ఎంతమందికి ఇష్టం కూడా కామెంట్ చేయరు.
గుత్తొంకాయ, గుత్తొంకాయ ఈ టేబుల్ మీద అయితే మంచిగా అనిపిస్తుంది తినడు. లట్టో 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 లట్టు.
ఇంకా బాగా కంఫర్ట్ అయింది బాగు మెయిన్ కదా?
మంచిగా ఉంది. లేకపోతే అప్పుడు కిందకు ఉంది ఇట్లా కనబడదు.
ఎప్పుడు పళ్ళెం ఇట్లా అట్లా అయిందని, ఓకే ఇట్లా అందరు. చలో ఇక గెలిచిండు. సరే ఓకే డన్, ఇప్పటితో పోటీ కంప్లీటెడ్. మరి రేపు మరొక తిండి పోటీతో మళ్ళీ వస్తాం, ఓకేనా?
Okay bye.